Hi guys, Mahesh friends, దేశవ్యాప్తంగా ఎవరైతే డిఎడ్ కంప్లీట్ చేసి బీఈడి కూడా కంప్లీట్ చేసిన అభ్యర్థులు అయితే ఉన్నారో వీరందరికీ కూడా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. ముందుగా మనకు బీఈడి వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూస్తే బీఈడి వారికి కూడా ఇక మీదట ఎడ్జిటి పోస్టులకు అవకాశం ఇస్తున్న విషయం తెలిసిందే. సీటెట్లో ఆల్రెడీ మనకు వీటికి సంబంధించి మార్పు కూడా చేయడం జరిగింది. సీటెట్కి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ యొక్క నోటిఫికేషన్కి వచ్చే నెల ఐదో తారీఖు వరకు కూడా దరఖాస్తులు అనేది స్వీకరిస్తున్నారు. ఈ యొక్క దరఖాస్తులు స్వీకరించేటప్పుడు మీరు అక్కడ అర్హతల విషయంలో పరిశీలన చేసినట్లయితే ఈ యొక్క బీఈడి అభ్యర్థులకు ఎస్జిటి పోస్టులకు కూడా అవకాశం అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ ఏంటంటే మనకు ఒకవేళ కనుక మీరు ఎస్జిటి పోస్టుకి సెలెక్ట్ అయిన తర్వాత ఈ యొక్క ఎస్జిటి పోస్ట్లో మీరు జాయిన్ అవుతారు కదా, ఆ యొక్క జాయిన్ అయిన టూ ఇయర్స్ లోపు బ్రిడ్జ్ కోర్స్ అనేది కంప్లీట్ చేయాలి. ఎందుకంటే మీరు బీఈడి వారు కాబట్టి మీకు ప్రైమరీ ఎడ్యుకేషన్ సంబంధించి నాలెడ్జ్ అనేది కావాలి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క జాబ్లో సెలెక్ట్ అయిన టూ ఇయర్స్ లోపు మీరు బ్రిడ్జ్ కోర్స్ అనేది కంప్లీట్ చేయాలి అని చెప్పి కేంద్రం కొత్తగా మార్గదర్శకాన్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. లాస్ట్ ఇయర్ మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఓకే, బట్ అంటే ఇప్పుడు మనకు ఇది తాజాగా కేంద్రం సంబంధించి క్లియరెన్స్ అనేది మనకు వీటికి సంబంధించి చాలా రూమర్స్కి కట్టుబెడుతూ ఈ యొక్క ఆన్సర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా డిఈడి అభ్యర్థులకు చూసినట్లయితే ఇది కూడా చాలా మంచి అవకాశం. డిఈడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు డిఈడి ప్లస్ డిగ్రీ కూడా చేసినట్లయితే మీరు ఐదో తరగతి వరకే కాకుండా ఆరు, ఏడు, ఎనిమిది తరగతులు కూడా బోధించేందుకు అవకాశం అనేది మనకు కేంద్రం తాజాగా ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు సీటెట్కి సంబంధించి ఆ వీరైతే వీటిని అమలు పరుస్తున్నారు. మ్యాక్సిమం మనకు దేశవ్యాప్తంగా ఏవైతే డిఎస్సీలు ఉంటాయో ఆ యొక్క డిఎస్సీలో కూడా అతి త్వరలో మార్పులు అయితే ఇలా రావచ్చేమో. సో మనకు తాజాగా ఏంటంటే మనం డిఎస్సి రాసాం, ఆ యొక్క డిఎస్సిలో అంటే మనకు టెట్కమ్ టీఆర్టీలో బీఈడి వరకు హెచ్జిటి పోస్టులకు అవకాశం అయితే ఇచ్చారు కదా. మేబీ ఫ్యూచర్లో మనకి ఏమైనా సరే డిఎస్సి పడినప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఈ యొక్క డిగ్రీ ప్లస్ డిఈడి చేసిన వారికి కూడా ఈ యొక్క పేపర్ టూకి అవకాశం ఇచ్చే అవకాశం ఇవ్వచ్చేమో, చెప్పలేం. ఎందుకంటే మనకు సీటెట్లో అవకాశం అయితే దొరికింది కాబట్టి మ్యాక్సిమం దేశవ్యాప్తంగా ఉన్న ఈ యొక్క రాష్ట్రాల్లో డిగ్రీ ప్లస్ డిఈడి వరకు కూడా ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే సమూలంగా మార్పులన్నీ చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం రావచ్చు అనమాట. ఓకేనా, ఇది నా ప్రేమ మాత్రమే. ఓకే, తర్వాత మనం చూస్తే దేశవ్యాప్తంగా ఉన్న బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అభ్యర్థులకు కేంద్ర ప్రభుత్వం తీపి కబురు అయితే అందించింది. ప్రాథమిక పాఠశాలలో ఒకటి నుంచి ఐదో తరగతి బోధించే ఎస్జిటి పోస్టులో కూడా బీఈడి అభ్యర్థులకు అర్హత కల్పించింది. ఈ విషయంలో సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును గౌరవిస్తూనే జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి కేంద్రం ఆదేశాలకు అనుగుణంగా టెట్ నిబంధనలను ఇటీవల సవరించింది. బీఈడి అభ్యర్థులు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు కూడా బోధించాలంటే ప్రైమరీ స్కూల్ టీచర్గా ఎంపికైన రెండేళ్లలోగా ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ బ్రిడ్జ్ కోర్స్ అనేది చేయాలన్న షరతు అయితే విధించింది. దీంతో రెండు వేల పదకొండులో ఉపాధ్యాయ అర్హత పరీక్షకు అమల్లోకి తెచ్చినప్పుడు విధించిన ప్రాథమిక నిబంధనల కారణంగా పాఠశాలలోని టీచర్ పోస్టులను దూరమైన బీఎడ్ అభ్యర్థులు ఇకపై ఆ పోస్టులకు దరఖాస్తు అనేది చేసుకునేందుకు వీలైతే ఏర్పడింది. సీటెట్ నుంచి అమలైన ఇన్ఫర్మేషన్ డిగ్రీతో పాటు బీఎడ్ చేసిన అభ్యర్థులు ప్రైమరీ పోస్టులకు అర్హులను చేస్తూ మార్పు చేసిన విధానాన్ని జూలై ఏడున నిర్వహించున్న ఈ యొక్క సీటెట్ నుంచే అమలుకైతే కేంద్రం శ్రీకారం చుట్టింది. అందుకు అనుగుణంగా మార్పులతో మనకు సిబిఎస్ఈ ఇటీవల సీటెట్ నిర్వహణకు నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. ఎన్సీటీఈ షరతుకు లోబడి డిగ్రీతో పాటు బీఎడ్ చేసిన వారు ప్రైమరీ పోస్టులకు, ఆరు ఏడు ఎనిమిది తరగతులు బోధించే ఎలిమెంటరీ టీచర్ పోస్టులకు అర్హులుగా పరిగణలోకి తీసుకునేలాగా సీటెట్ నిబంధనలు అయితే పొందుపరిచింది. దీని ప్రకారం ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు బోధించే ప్రైమరీ టీచర్ పోస్టులకు ఇంటర్మీడియట్తో పాటు డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ అంటే మనకు డిఎడ్ చేసిన వారు, డిఎడ్ డిఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ చివరి సంవత్సరం చదువుతున్న వారంతా అర్హులే. వారితో పాటు తాజాగా డిగ్రీలో యాభై శాతం మార్కులు సాధించి బీఎడ్ పూర్తి చేసిన వారు కూడా అర్హులే అని చెప్పి నోటిఫికేషన్లో ఎన్సీటీఈ వెల్లడించింది. దీంతో బీఎడ్ అభ్యర్థులు కూడా టెట్ పేపర్ వన్ పరీక్ష రాసేందుకు అర్హులయ్యారు. ఓకేనా? సో డిఈడి చేసిన వారికి డిగ్రీ ఉంటే అనే టైటిల్తో ఉన్న ఇన్ఫర్మేషన్ చూద్దాం. మరోవైపు ఆరో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు బోధించే టీచర్ పోస్టులకు డిగ్రీతో పాటు బీఎడ్ పూర్తి చేసిన వారు, ఆ డిగ్రీతో పాటు డిఎడ్ పూర్తయిన వారు, ఇంటర్మీడియట్తో నాలుగేళ్ల బిఎల్ఈడి పూర్తి చేసిన వారు లేదా ఫైనల్ ఇయర్ వారు ఇంటర్మీడియట్తో ఇంటిగ్రేటెడ్ బిఎడ్ పూర్తి చేసిన వారంతా అర్హులని చెప్పి పేర్కొంది. అలాగే డిఎడ్ చేసిన వారికి డిగ్రీ ఉంటే వారు కూడా ఆరు ఏడు ఎనిమిది తరగతుల బోధనకు అర్హులుగా పరిగణలోకి తీసుకుంది. దీంతో వారు కూడా టెట్ పేపర్ టూ రాయవచ్చు. ఓకేనా? అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం డిగ్రీతో పాటు డిఎడ్ చేసిన వారిని టెట్ పేపర్ టూ పరిగణలోకి తీసుకోవట్లేదు. అయితే తమను పేపర్ టూ పరిగణలోకి తీసుకోవాలని డిగ్రీతో మనకు డిఎడ్ చేసిన వారి అభ్యర్థులు అయితే డిమాండ్ అనేది చేయడం జరుగుతుంది. ప్రస్తుతం సీటెట్ దరఖాస్తు స్వీకరణకు సిబిఎస్ఈ ప్రారంభించి వచ్చే నెల ఐదో తేదీ వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తు అనేది సబ్మిషన్కు ఎనిమిదో తేదీ వరకు కూడా ఫీజు అని చెల్లింపునకు అవకాశం అయితే కల్పించింది. కాగా ఏడాది బీఈడి కోర్సును రెండేళ్లకు పెంచడంతో కడతప్పిన బీఈడి కోర్సును ఎన్సీటీఈ తాజా నిర్ణయాలు అయితే మేలు చేస్తాయని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. ఓకేనా? చెప్పాను కదా ఫ్రెండ్స్, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మనకు సీటెట్లో పేపర్ టూకి అయితే డిగ్రీ ప్లస్ డిఈడి చేసిన అభ్యర్థులకైతే అవకాశం అయితే ఇచ్చారు. సో ఇదే తరహాలో మన యొక్క ఏపీకి సంబంధించి కానీ తెలంగాణకి సంబంధించి కానీ ఇటువంటి నిర్ణయాలు కనుక తీసుకున్నట్లయితే ఏవైతే మనకు డిగ్రీ కానీ మనకు డిఎడ్ కానీ బీఈడి సంబంధించి అభ్యర్థులు అయితే ఉన్నారో సో మరింతగా వీటికి సంబంధించి బాగా ప్రిపరేషన్ అయ్యే అవకాశం అయితే ఉంది. బీఈడి మనకు టూ ఇయర్స్ అనేది చేయడం ద్వారా చాలా మంది అయితే ఇంట్రెస్ట్ అనేది చూపించలేదు. ఓకే, సో తాజాగా మనకు ఇక బీఈడి అభ్యర్థులు కూడా పేపర్ వన్ అనేది అర్హత అనేది ఇవ్వడం అండ్ అంతేకాకుండా డిఎడ్ అభ్యర్థులకు డిగ్రీ కూడా ఉంటే పేపర్ టూకి అనేది ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం వల్ల చాలా మంది కూడా ఈ యొక్క టీచింగ్ పోస్టులపై అర్హత అనేది అంటే ఇంట్రెస్ట్ అనేది మనకు ఖచ్చితంగా చూపిస్తారని చెప్పి అనిపిస్తుంది. అయితే మనకు ఏదైనప్పటికీ కూడా కోర్స్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్స్ అనేవి ఇస్తే అభ్యర్థులందరికీ కూడా ఎంతో మేలు అనేది చేకూరుతుంది. వేకెన్సీస్ అనేవి ఉన్నప్పటికీ కూడాను ఈ యొక్క పోస్ట్ అనేది తీయకపోవడం వల్ల చాలా మంది అభ్యర్థులు అయితే నిరుత్సాహానికి గురవుతున్నారు. సో డిగ్రీలు చేసి డిఈడి బీఈడీలు చేసిన తర్వాత కూడా పోస్ట్ అనేది లేకపోతే ఆ యొక్క చదువు అనేది మనకు ఎంతవరకు ప్రయోజనం ఎంతవరకు ప్రయోజనం అవుతుంది అనేది మీరు ఒకసారి విశ్లేషణ చేయవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఎక్కువ వేకెన్సీస్ అనేవి ఉన్నప్పటికీ కూడాను ఆరు లక్షల మంది అభ్యర్థులు ఇక డిఎస్సి రెండు వేల పద్దెనిమిదిలో పాల్గొన్నప్పటికీ కూడాను ఇన్ పోస్ట్ అనేది భర్తీ చేస్తున్నారనే విషయాన్ని మీరు గమనించవచ్చు. అయితే మనకు సెంట్రల్ దేశవ్యాప్తంగా మనకు చాలా వాటిలో కూడా ఈ యొక్క టీచింగ్ పోస్ట్ అనేవి విడుదలవుతూ ఉంటాయి. సో వాటికి ఖచ్చితంగా మనం సీటెట్ ఉంటేనే వాటికి జాయినింగ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. మనకి స్టేట్లో ఉన్న టెట్ అనేది మనకు వాటికి అప్లై చేసుకునేందుకు అర్హత అనేది ఉండదు. సో కానీ ఏంటంటే మీరు సీటెట్ క్వాలిఫై అయితే మన యొక్క స్టేట్కి సంబంధించి డిఎస్సీలతో పాటు ఇతర స్టేట్స్లో ఉన్న లేదంటే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన ఈ యొక్క టీచింగ్ వేకెన్సీస్ అయితే ఉంటాయో వాటన్నిటికి కూడా మనం అప్లై చేయడానికి అర్హత అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఖచ్చితంగా మీరు ఆ ఈ యొక్క టీచింగ్ ఫీల్డ్ని ఎంచుకుంటే ఈ యొక్క డిఈడి కానీ బీఈడి కానీ ఏదో ఒక మంచి ఎడ్యుకేషన్ సంబంధించి నిర్ణయం అయితే తీసుకోండి. ఓకే, సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూజ్ అవుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. Thank you thanks for watching this video. తప్పకుండా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. కొత్త వారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.